హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల 12వ PRC అమలు కోసం సీఎంని కలిసిన ఉద్యోగులు బకాయిల చెల్లింపులకు చర్యలు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఆకాంక్షలు, 12వ PRC అమలు మరియు పెండింగ్ బకాయిల చెల్లింపులపై తాజా పరిణామాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ దీర్ఘకాలిక డిమాండ్ల పరిష్కారం కోసం ఎదురుచూస్తున్నారు. ఇందులో ప్రధానంగా 12వ వేతన సవరణ సంఘం PRC ఏర్పాటు మరియు పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిల విడుదల అత్యంత కీలకమైనవి. ఈ అంశాలపై ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి తమ విజ్ఞప్తులను, డిమాండ్లను బలంగా వినిపిస్తున్నాయి. అవసరమైతే ఉద్యమ కార్యాచరణ కూడా సిద్ధమవుతామని హెచ్చరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుత పరిస్థితి, ఉద్యోగుల ఆందోళనలు మరియు ప్రభుత్వ స్పందన వంటి అంశాలను లోతుగా పరిశీలిద్దాము. మొదటిది, 12వ వేతన సవరణ సంఘం PRC ఏర్పాటు ఆవశ్యకత. ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు, భత్యాలు మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాలను సమీక్షించి ద్రవ్యోల్బణం, జీవన వ్యయం వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని నూతన వేతన స్కేళ్లను సిఫార్సు చేయడానికి ప్రతి 5 ఏళ్లకు ఒకసారి వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయడం ఆనవాయితీ. ఆంధ్రప్రదేశ్లో 11వ PRC సిఫార్సులు అమల్లోకి వచ్చి ఇప్పటికే నిర్దేశిత కాలం దాటింది. దీంతో 12వ PRCని వెంటనే ఏర్పాటు చేయాలన్న డిమాండ్లు ఉద్యోగుల నుంచి బలంగా వినిపిస్తోంది. ఉద్యోగుల వినతి. రాష్ట్రంలోని దాదాపుగా అన్ని ప్రభుత్వ రంగ ఉద్యోగులకు ఉద్యోగ సంఘాల ప్రతినిధులు సమిష్టిగా కృషిగా ముఖ్యమంత్రి గారిని కలిసి 12వ PRC ఏర్పాటు ఆవశ్యకతను వివరిస్తూ ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెరగకపోవడం వల్ల ఉద్యోగులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ స్పందన అంచనా. ప్రభుత్వం ఈ అంశాన్ని సానుకూలంగా పరిశీలిస్తున్నట్టు సమాచారం. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, బడ్జెట్ కేటాయింపు వంటి అంశాలను పరిగణనలోకి తీసుకుని కమిషన్ ఏర్పాటుపై త్వరలోనే ఒక నిర్ణయం వెలువడుతుంది అనే అవకాశం ఉంది. రెండవది, పెండింగ్ బకాయిల, ఆర్థిక బకాయిల విడుదల, ఉద్యోగుల ఆవేదన. గత కొంతకాలంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అనేక ఆర్థిక ప్రయోజనాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ బకాయిల మొత్తం సుమారుగా 32,000 కోట్ల వరకు పైగా ఉంటుందని ఉద్యోగ సంఘాలు అంచనా వేస్తున్నాయి. ఈ బకాయిల చెల్లింపుల్లో జాప్యం వల్ల ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు.
సో ప్రధాన బకాయిలు చూసుకున్నట్లయితే ప్రావిడెంట్ ఫండ్ PF మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవిత బీమా APGLI ఉద్యోగులు నెలవారీ జీతం నుంచి మినహాయించినప్పటికీ మొత్తాలు వారి ఖాతాలకు సకాలంలో జమ కావటం లేదని అయితే, అలాగే రుణాలు తదితర తుది చెల్లింపుల్లో తీవ్ర జాప్యం జరుగుతోందని ఆరోపణలు ఉన్నాయి. మరి surrender leaves, earned leaves, leave encashment పరిస్థితి ఏంటంటే ఉద్యోగులు అర్జించుకున్న సెలవులను సరెండర్ చేసుకునేటప్పుడు రావాల్సిన నగదును చెల్లింపులు లేకుండా చెల్లింపులు కూడా నెలల తరబడి పెండింగ్లో ఉంటున్నాయి. కరువు భత్యం డిఏ బకాయిలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డిఏ పెంపును రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసినప్పటికీ కొన్ని విడతల డిఏ బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉంది. ఇతర బకాయిలు పదవీ విరమణ ప్రయోజనాలు, వైద్య ఖర్చుల రియంబర్స్మెంట్ వంటి ఇతర చెల్లింపుల జాప్యంపై చెల్లింపులు కూడా జాప్యం అవుతున్నాయని ఉద్యోగులు వాపోతున్నారు. ఈ మేరకు ఉద్యోగ సంఘాల డిమాండ్లు మరియు హెచ్చరిక. పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలను తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. 12వ PRC కోసం వెంటనే కమిషన్ను ఏర్పాటు చేయాలని, దాని సిఫార్సులను కాలపరిమితితో అమలు చేయాలని కోరుతున్నారు. ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని, ముఖ్యంగా కారుణ్య నియామకాలను త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. 2003 డిస్ట్రిక్ట్ ఎలక్షన్స్ కమిటీ DSC ద్వారా, డిస్ట్రిక్ట్ సెలక్షన్స్ కమిటీ అండి, DSC ద్వారా నియమితులైన ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని OPS అమలు చేయాలనేది మరొక కీలక డిమాండ్. ఈ డిమాండ్లను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే ప్రత్యక్ష పోరాటానికి దిగుతామని, అవసరమైతే సమ్మె కూడా దిగడానికి కూడా వెనకాడబోమని ఉద్యోగ సంఘాలు నాయకులు హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వంపై ఉద్యోగులు ఒత్తిడి మరియు ఆశలు. పెండింగ్ బకాయిల చెల్లింపు విషయంలో ప్రభుత్వం ఒక స్పష్టమైన కార్యాచరణను, ప్రణాళికను, చెల్లింపులు షెడ్యూల్ విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. సో బకాయిల మొత్తం భారీగా ఉన్నందున ఒకేసారి చెల్లించడం సాధ్యం కాకపోవచ్చని వారు అర్థం చేసుకుంటున్నారు. అయినప్పటికీ కనీసం దశల వారీగా ప్రాధాన్యత క్రమంలో అయినా కూడా ఈ యొక్క చెల్లింపులు వారికి అత్యవసర వైద్య చెల్లింపులు జరపాలని అయితే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ పరిశీలన. ఉద్యోగుల డిమాండ్లను, వారి ఇబ్బందులను ప్రభుత్వం సానుభూతితో పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. రాష్ట్ర ఆర్థిక వనరులను సమీక్షించి బకాయిల విడుదలకు ఒక మార్గసూచిని రూపొందించే ప్రయత్నాలు జరుగుతున్నాయని సమాచారము. సో ముఖ్య అంశాల సారాంశము. 12వ PRC ఏర్పాటు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు 12వ PRC ఏర్పాటు కోసం ముఖ్యమంత్రికి వినతి పత్రాన్ని సమర్పించారు. పెరుగుతున్న జీవన వ్యయానికి అనుగుణంగా వేతన సవరణ చేస్తూ ఉన్నారు.
ఇకపోతే భారీ బకాయిలు ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ప్రభుత్వం నుంచి దాదాపుగా 32,000 కోట్ల విలువైనటువంటి ఆర్థిక బకాయిలు రావాల్సి ఉంది అనే అంచనా. తక్షణ చెల్లింపుల డిమాండ్, PF, APGLI, surrender leave సెలవులు, అలాగే డిఏ బకాయిలు వంటి తక్షణమే చెల్లించాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇతర డిమాండ్లు: 12వ PRC commission ఏర్పాటు, కారుణ్య నియామకాల భర్తీ, 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం అమలు వంటివి కూడా వారి యొక్క ప్రధాన డిమాండ్లలో ఉన్నాయి. ఇక ఉద్యమ హెచ్చరిక, తమ డిమాండ్లను నెరవేర్చకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు, పోరాటాలు, కార్యక్రమాలు చేపడతామని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాయి. దశల వారీల చెల్లింపులకు విజ్ఞప్తి, ఒకేసారి కాకపోయినా కనీసం దశల వారీగా అయినా ఒక స్పష్టమైన షెడ్యూల్ ప్రకారంగా ఈ యొక్క బకాయిలు చెల్లించాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక భవిష్యత్తు, వారి జీవన ప్రమాణాలు 12వ PRC ఏర్పాటు మరియు ఈ యొక్క పెండింగ్ బకాయిల విడుదలపై ఆధారపడి ఉన్నాయి. ప్రభుత్వం ఈ విషయంలో సానుకూలంగా స్పందించి ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి ఈ మేరకు వారిలో నెలకొన్నటువంటి ఆందోళనను దూరం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో సకాలంలో వేతన సవరణ, బకాయిల చెల్లింపులు ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని పెంచుకోవడం కాకుండా ప్రభుత్వ పాలనపై వారి నమ్మకాన్ని కూడా ఇనుమడింపజేస్తుంది. త్వరలోనే సమస్యలకు ఒక ఆమోదయోగ్యమైన పరిష్కారం లభిస్తుంది అని అయితే ఆశిద్దాము. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్.